Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new north facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త ఉత్తర ఫేసింగ్ double bedroom house. ఇందులో వచ్చేసి 2 బెడ్రూమ్స్ అండ్ 3 బాత్రూమ్స్ ఉన్నాయి. హాలు, డైనింగ్, కిచెన్, పూజా రూమ్ అన్నీ కూడా ఉన్నాయి. బాగుంటుంది house. సో ఇది ఎక్కడ ఉంది, ఏంటి, దీని యొక్క సైజెస్, మెజర్మెంట్స్, కాస్ట్ అన్నీ కూడా చూద్దాం వీడియోలో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. యాడ్ నెంబర్ రాసుకోండి, 0303 యాడ్ నెంబర్, 0303 యాడ్ నెంబర్. సో కాల్ చేసినప్పుడు house పెట్టారు కదా అని అడుగుతున్నారు, యాడ్ నెంబర్ మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి. అండ్ దీని మెజర్మెంట్స్ 25.2 into 57, 25 అడుగులు 2 అంగుళాల వెడల్పు, పొడవు లోతు 57 అడుగులు. అండ్ గేట్ తీసుకుని లోపలికి రాగానే ఇదంతా కూడా sit out and parking area. 10.7 into 12.4, 10 అడుగులు 7 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగులు 4 అంగుళాలు ఉంది. లోపలికి రాగానే రైట్ సైడ్ స్టెయిర్ కేస్ వచ్చినాయి, స్టెప్స్ వచ్చినాయి. అండ్ ఇది main door, teak wood door వస్తుంది. ఇదంతా కూడా స్ట్రైట్గా హాలు కమ్ డైనింగ్ వస్తుంది. రైట్ సైడ్ కూడా హాల్ ఉంది. సో ఏంటంటే హాలు మనం ప్రజెంట్ ఈ పార్ట్ అంతా కూడా హాల్ కింద కన్సిడర్ చేసి అటు ఇటు డోర్స్ ఉన్నాయి కదా, అంతా డైనింగ్ లాగా చూస్తున్నాం అనమాట ప్రజెంట్ అయితే. సో ఇదంతా కూడా hall. So hall size 19.2 into 11.11, 19 అడుగుల 2 అంగుళాలు వెడల్పు, పొడవు 11 అడుగుల 11 అంగుళాలు ఉంది. సో అంతా హాలు. సో ఏదైతే ఇక్కడ బెడ్రూమ్ డోర్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి ఇదంతా కూడా స్ట్రైట్గా డైనింగ్ కింద మనం చూడొచ్చు. డైనింగ్ వచ్చి 9 by 15, 9 into 15 అడుగులు డైనింగ్. అండ్ ఇది children bedroom. Children bedroom size 10 by 12, 10 into 12 అడుగులు ఉంది. ఇన్సైడ్ అంతా కూడా టాప్లో ఫాల్ సీలింగ్ వచ్చింది, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ వస్తాయి. అంతా కూడా ప్లెయిన్ కలర్స్తో బాగుంటుంది, ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ప్లెయిన్ కలర్తో ఉంటుంది. Children bedroom size 4.6 into 5, sorry children bedroom bathroom size 4.6 into 5. And దీనిపైన చూడండి, స్టోరేజ్కి అక్కడ లాఫ్ట్ ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ కమోడ్ అవుతుంది. సో ఇది ఎలా చూసుకున్నట్లయితే మొత్తం 159.2, సో నియర్లీ 160 గజాలు ఉంది. 3.3 సెంట్స్ వస్తుంది నియర్లీ. అండ్ ఇది ఈస్ట్ వైపు డోరు, తూర్పు వైపు ఉంది. సో చూసారు కదా, హాలు ఉంది, ఇది డైనింగ్లా ఉంటుంది. సో రెండు హాల్ లాగా మనం చూడొచ్చు, డైనింగ్ హాల్ వస్తుంది. అండ్ సెపరేట్ పూజా రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ 10 by 14, 10 into 14 అడుగులు మాస్టర్ బెడ్రూమ్.
ఇది master bedroom attached bathroom, 4.6 into 5, 4.5 into 5 అడుగులు ఉంది. ఇది కూడా వెస్ట్రన్ కమ్మోడ్తో ఉంది. అండ్ ఇది లొకేషన్ చెప్తున్నాను చూడండి, Rajahmundry hukumpeట డీమార్ట్కి ఆపోజిట్ ఏరియా వస్తుంది. హైవేకి 1 km వస్తుంది లోపలికి. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే. అండ్ ఇది సెపరేట్ పూజా రూమ్, 4.8 into 5, 4 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 5 అడుగులు ఉంది. అండ్ ఇదంతా కూడా కిచెన్ వస్తుంది. కిచెన్ సైజు 9 by 9, 9 into 9 అడుగులు ఉంది. L shape granite platform, stainless steel sink, window, exhaust fan provision, low roof ఇవన్నీ ఉన్నాయి కామన్గానే. సో అన్నీ వచ్చినాయి చూడండి. ఒక హౌస్కి మీరు ఏదైతే రిక్వైర్మెంట్ అడుగుతారో దానికి తగ్గట్టుగా అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది దక్షిణ వైపు, సౌత్ వైపు యూటిలిటీ. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా వాషింగ్ మిషన్, వాషింగ్ పెట్టుకునే ఏరియా అనమాట. సో యూటిలిటీ సైజు 5.3 into 16.6, 5 అడుగులు 3 అంగుళాలు వెడల్పు, పొడవు 16 అడుగులు 6 అంగుళాలు ఉంది. కామన్ బాత్రూమ్ ఇక్కడ వచ్చింది బ్యాక్ సైడ్. ఇది ఇండియన్ కమ్మోడ్ ఉంది. కామన్ బాత్రూమ్ 3 into 6 వచ్చింది. సో మరొకసారి చెప్తున్నాను, ఇది 159.2, సో నియర్లీ 160 గజాలు వచ్చింది. 3.3 సెంట్స్ వరకు ఉంటుంది. అండ్ ఇది పడమర వైపు సందు, వెస్ట్ సైడ్, ఇది 1.9 ఫీట్ ఉంది. నార్త్ ఫేసింగ్, ఉత్తర facing house, double bedroom house, 2 bedrooms, 3 bathrooms, hall, dining, kitchen, puja room, utility అన్నీ ఉన్నాయి. house చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేది ఫ్రీగా మనం అటు ఇటు తిరిగేటట్లే ఇచ్చారు. సో వాస్తుపరంగా బాగుంది. ఇది ఈస్ట్ వైపు సెట్ బ్యాక్, ఇది 2.8 ఫీట్ ఉంది. సో చాలా బాగుంటుంది house. hukumpetaలో ఉంది. పక్కన కూడా చాలా వరకు హౌసెస్ ఉంటాయి, అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి. 159.2 గజాలు, ఉత్తర ఫేసింగ్ వస్తుంది, నార్త్ ఫేసింగ్ ఇది. అండ్ ఈస్ట్ వైపు డోరు. సో వాస్తుపరంగా కూడా వాస్తు అనేది కన్సిడర్ చేసి అన్నీ చెక్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం చూసారు కదా, టేక్ డోర్స్ వచ్చింది north, east, puja room and south side. బెడ్రూమ్స్కి granite గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్స్ వస్తాయి. దీని కాస్ట్ ఇలా చూసుకున్నట్టయితే టోటల్ 81 lakhs, 81 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇక్కడ hukumpeta ఏరియాలో స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. డీమార్ట్కి హైవేకి బాగా దగ్గర కాబట్టి ఈనాడు ఆఫీస్ కూడా దగ్గరగా ఉంటుంది. చూడండి, నేను house డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది ad number 0303, north facing house. దీని కాస్ట్ 81 lakhs. రిమైనింగ్ అన్నీ కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. స్లాబ్ ఏరియా అంతా కూడా అంత వచ్చింది ఏంటనేది పైన చెప్తాను. అండ్ చాలామంది ఏంటంటే నియర్ బై రోడ్ అనేది చాలామంది అడుగుతున్నారు. సో మరీ హైవే దగ్గర అండ్ అంత అలా ఉండవు. ఇది 1 km వస్తుంది చూడండి. పక్కనంతా కూడా డెవలప్ అయిన ఏరియానే. చాలా వరకు గ్రూప్ హౌసులు కడుతూ ఉంటారు ఇటువైపు. స్క్వేర్ యార్డ్ కాస్ట్ ఎక్కువ. అండ్ అంతా కూడా స్లాబ్ ఏరియా. ఇది 1400 స్క్వేర్ ఫీట్ ఉంది, 1400 స్క్వేర్ ఫీట్. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే కింద బేస్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ house నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ చూద్దాం. Hukumpeta highway junction 1 km, DMart 1.2 km, Eenadu office 1.5 km, Morampudi junction 2.2 km, railway station 2.7 km. So nearby railway station అడుగుతున్నారు కదా, 2.7 km ఉంది. Bhashyam school 3 km, Rajahmundry RTC complex 3.4 km, Bommuru collector office 3.7 km, KIMS Bollineni hospital 4.6 km, Bommuru police station 5.6 km, Lala Cheruvu centre 5.8 km, best price Walmart and ONGC base office, Delta hospital ఇవన్నీ అటే ఉంటాయి. 6.4 km ఉంది జేఎన్ రోడ్ ఎంట్రన్స్ అది. Rajahmundry airport 17 km. So మంచి house, అన్ని విధాలుగా దగ్గరగా ఉంటుంది. కాస్ట్ ఒకటి చూసుకోండి, 81 ల్యాక్స్. ఇక్కడ ఏరియాలో మాత్రం హౌసెస్ అన్నీ ఇదే కాస్ట్ ఉంటాయి. అండ్ ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి, 0303 యాడ్ నెంబర్ ఇది. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank for watching VIP properties online.